జనవరి ఇరవై రెండు సోమవారం నాడు అయోధ్య రామమందిరంలో రాముడి పవిత్రోత్సవం కూడా పూర్తయింది. ఆయన పరమ భక్తుడు హనుమంతుడు. ఆలయ సంప్రోక్షణ తర్వాత ఒక పెద్ద అద్భుతం జరిగింది. ఆలయంలోని సాధువులు, పూజారులు అందరూ ఆశ్చర్యపోయారు. దీనితో పాటు ఈ అద్భుతం చాలా శుభసూచకంగా పరిగణించబడింది. శ్రీరాముడున్న ప్రదేశానికి అతని భక్తుడు హనుమంతుడు రాకుండా ఎలా ఉంటాడు? మరి అసలు అక్కడ ఏం జరిగింది? ఈ అద్భుతం వెనుక ఉన్న నిజం తెలుసుకున్న తర్వాత అందరికీ గూస్ బంప్స్ వచ్చేస్తాయి. మరి ఆ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలోని ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు ఈ పవిత్రోత్సవంలో పాల్గొన్నారు. ఆలయానికి ఎవరు ఎంత విరాళమిచ్చారో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాము. అయోధ్య రామమందిరం ప్రపంచంలోనే చరిత్ర సృష్టించింది. ఐదు వందల ఏళ్లుగా భారతీయులంతా ఎదురు చూస్తున్న రోజు. ఇప్పుడు అయోధ్యలో నిర్మిస్తున్న రామమందిరంలో భగవంతుడు ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిచ్చాడు. సంప్రోక్షణకు ముందు తాత్కాలిక గర్భగుడిలో రామ్లాలా దర్శనాన్ని నిలిపివేశారు. మళ్లీ జనవరి ఇరవై మూడు నుంచి స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. కొత్తగా నిర్మించిన రామమందిరం గర్భగుడిలో రాముడిని కొలువు తీర్చారు. ఈ ఆలయం వెనుక రామ జన్మభూమి అంటే అయోధ్య గురించి చర్చ ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ రామమందిర ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండున జరిగింది. దీంతో రాముడి ఉనికి గురించి ప్రపంచం మొత్తం తెలుసుకుంది. ఈ కార్యక్రమం కోసం ఏడు వేల ఐదు వందల మందికి పైగా వీవీఐపీలు, వీఐపీలకు ఆహ్వానాలు పంపించారు. ప్రత్యేక జ్యోతిష్యాచార్యుల సమక్షంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ కోసం నరేంద్ర మోదీ వచ్చినప్పుడు గర్భగుడిలో నలుగురు సోదరులతో పాటు రామ్లల్లా యొక్క ఐదడుగుల విగ్రహం ఏర్పాటు చేశారు. అన్నిటికన్నా ముందు ప్రాణ ప్రతిష్ఠ, నవగ్రహాలను సంప్రోక్షణ చేశారు. అలాగే దేవతలను శాంతింప చేయడానికి అన్ని రాసులకు శాంతి పూజలు చేశారు. ఈ కార్యక్రమాలైన తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేసి మంత్రోచ్చారణ ప్రారంభించారు. ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఈ మంత్రాలకు ఎంతటి శక్తి ఉంది అంటే ఏ విగ్రహానికైనా ప్రాణం వస్తుంది. పవిత్ర సమయంలో భగవంతుడు శ్రీరాముని కళ్లకు గంతలు తొలగించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇది పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య అభిజిత్ ముహూర్తంలో ఎనభై నాలుగు సెకండ్లలో శ్రీరాముని కళ్లకు గంతలు తొలగించారు. అప్పుడు విగ్రహం కళ్ల ముందు ఉంచిన గాజు దానంతట అదే పగిలి ఆ విగ్రహం ప్రాణం పోసుకుంటుంది. ప్రాణప్రతిష్ఠ అంటే రాతి విగ్రహాన్ని సజీవ స్థితికి తీసుకురావడం అని అర్థం. భగవంతునిలో ఉన్న శక్తులు ఆ మంత్రాల ద్వారా ఆ శక్తులన్నీ ఆ విగ్రహంలో పొందుపరచబడతాయి. ప్రాణప్రతిష్ఠ రోజున రామ మందిరాన్ని దర్శించుకోలేని వారి కోసం జనవరి ఇరవై ఐదు నుండి రామ మందిరం తలుపులు సాధారణ ప్రజల కోసం తెరిచి ఉంచారు. ఆలయాన్ని సందర్శించడానికి ప్రజలు తమ గుర్తింపు పత్రాలను తీసుకురావాలని ఆలయ అధికారులు వివరించారు. ఆధార్ కార్డు తెచ్చుకోవాలని కూడా చెప్పారు. దేశవ్యాప్తంగా నలభై ఐదు ప్రావిన్సులలో ఉన్న ప్రజలకు కూడా రామ మందిరాన్ని సందర్శించాలని ఆహ్వానాలు పంపించారు. దీని కింద నలభై ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఇరవై ఐదు వేల మంది రామ్లాలాను దర్శించుకునే అవకాశం కల్పించారు. వీరికి వసతి మరియు భోజన ఏర్పాట్లు రామ మందిర్ ట్రస్ట్ ఏర్పాటు చేసింది.
పురాతన భారతదేశంలోని నాగర్ శైలిలో నిర్మించబడింది ఈ ఆలయం. ఈ దేవాలయం ఎత్తు తాజ్మహల్, కుతుబ్ మినార్కు సమానంగా ఉంటుంది. అయోధ్యలో సుమారు మూడెకరాల స్థలంలో నిర్మించబడిన ఈ ఆలయం వంద అడుగుల ఎత్తు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల వెడల్పు మరియు మొత్తం పొడవు మూడు వందల అడుగులు ఉంటుంది. ఆలయ పటిష్టతపై ప్రత్యేక దృష్టి సారించారు. దీని పునాది పదిహేను అడుగుల లోతులో నిర్మించారు. ఆలయం నిర్మాణంలో ఇనుము కానీ ఉక్కు కానీ ఉపయోగించలేదు. దీని కారణంగా ఈ ఆలయం వెయ్యి సంవత్సరాలకు పైగా సురక్షితంగా ఉంటుంది. రిక్టర్ స్కేల్పై ఏడు తీవ్రతతో భూకంపం వచ్చినా దెబ్బతినని విధంగా ఆలయాన్ని నిర్మించారు. రామమందిరంలో మొత్తం నలభై ఆరు తలుపులు ఏర్పాటు చేశారు. వీటిలో నలభై రెండు ఏడు కిలోల బంగారంతో పూత పూయబడ్డాయి. మెట్ల దగ్గర నాలుగు తలుపులున్నాయి. వీటికి మాత్రం బంగారు పూత అస్సలుండదు. ఆలయ ద్వారం మహారాష్ట్రకు చెందిన టేకు చెక్కతో తయారు చేయబడింది. హైదరాబాద్కు చెందిన కళాకారులు వీటిని చెక్కారు. రామనవమి రోజున సూర్యకిరణాలతో ఆలయంలో శ్రీరామ ప్రతిష్టాపన జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు దక్షిణం వైపు ఉన్నప్పుడు సూర్యకాంతి అద్దం మీద పడి కిరణాలు స్వామి మీదకు ప్రసరించబడతాయి. నిజంగా రామమందిరం చరిత్ర చాలా పెద్దది మరియు దాని చరిత్ర ముందు మనమందరం చాలా చిన్నవాళ్లం. కానీ రామమందిర నిర్మాణాన్ని మన కళ్లతో చూడడం మన అదృష్టం. ఇంతకు ఈ కార్యక్రమానికి ఏ ఏ భారతీయ సెలబ్రిటీలు పాల్గొన్నారు, ఎవరు ఎంత విరాళమిచ్చారు అంటే, ఈ రామమందిర నిర్మాణం కోసం దేశం మరియు ప్రపంచం నుండి వచ్చిన విరాళాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ గొప్ప ఆలయ నిర్మాణం వ్యయం పద్దెనిమిది వందల కోట్లుగా అంచనా వేయబడింది. అందులో పదకొండు వందల కోట్లు ఖర్చు చేయబడింది. అంబానీ, టాటా గ్రూప్ వంటి పెద్ద పారిశ్రామికవేత్తలు రామమందిరం కోసం అత్యధిక విరాళాలిచ్చారని మీరు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే దేశవ్యాప్తంగా కోట్లాది మందికి చెందిన సెలబ్రిటీస్, బిజినెస్ మ్యాన్ రామమందిర నిర్మాణానికి విరాళాలిచ్చారు. సూరత్కు చెందిన ఒక వ్యాపారవేత్త ఆలయానికి నూట ఒక్క కిలోల బంగారాన్ని విరాళంగా ఇచ్చారు. వజ్రాల వ్యాపారానికి చెందిన దిలీప్ కుమార్ కూడా రామాలయానికి పెద్ద మొత్తంలో విరాళాన్ని అందించారు. దిలీప్ కుమార్ నూట ఒక్క కిలోల బంగారాన్ని ఆలయ ట్రస్టుకు విరాళంగా ఇచ్చారు. గర్భగుడిలోని స్తంభాలు మొదలైన వాటిలో ఈ బంగారాన్ని ఉపయోగించారు. దాని ధర గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం పది గ్రాముల బంగారం ధర దాదాపు అరవై ఎనిమిది వేల వరకు ఉంది. అలాంటి పరిస్థితుల్లో దాదాపు అరవై ఎనిమిది కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారతను. రామాలయానికి రెండవ అతిపెద్ద విరాళాన్ని కథకుడు మరియు ఆధ్యాత్మిక గురువు మొరారి బాపు అందించారు. కథకుడు మరియు ఆధ్యాత్మిక గురువు మొరారి బాపు ఆలయ నిర్మాణం కోసం శ్రీరామ జన్మభూమి ట్రస్టుకు పద్దెనిమిది పాయింట్ ఆరు కోట్ల విరాళమిచ్చారు. ట్రస్ట్ ప్రకారం గుజరాత్ ఆధ్యాత్మిక గురువు మరియు రామకథా పఠకుడు మొరారి బాపు రామాలయం కోసం ఇంత పెద్ద భారీ మొత్తాన్ని విరాళంగా ఇచ్చిన మొదటి వ్యక్తి.
రామాయణాన్ని ప్రచారం చేసిన మొరారి బాపు ప్రజల సహకారంతో ఈ మొత్తాన్ని సేకరించారు. ఇందులో అతను భారతదేశం నుండి పదకొండున్నర కోట్లు, యూకే, యూరప్ నుండి మూడు పాయింట్ రెండు ఒకటి కోట్లు, అమెరికా, కెనడా నుంచి నాలుగు కోట్లను సేకరించారు. ఆలయ నిర్మాణానికి విరాళాలివ్వాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు Reliance industry chairman Mukesh Ambani గురించి మాట్లాడుకుందాం. అయోధ్యలో జరిగిన దీక్షలో ఆయన సతీమణి నీతా అంబానీ పాల్గొన్నారు. ఇది కాకుండా అతని కుమారుడు ఆకాష్, తన భార్య శ్లోక అనంత్, అతని కాబోయే భార్య రాధికా మర్చెంట్ మరియు కుమార్తె ఈషా తన భర్త ఆనంద్ పిరమిల్తో కలిసి అయోధ్యలో ఉన్నారు. నీతా అంబానీ శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఇది అపూర్వమైన అనుభవమని వారు పేర్కొన్నారు. నేను ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు గర్వకారణం అన్నారు. దేశంలోనే అత్యంత సంపన్నుడు ముఖేష్ అంబానీ మీడియాతో మాట్లాడుతూ మారుతున్న భారతదేశాన్ని చూసే అవకాశం మనకు లభించిందన్నారు. నన్ను ఆహ్వానించడం సంతోషంగా ఉంది. మా వైపు నుంచి చిన్నపాటి సహకారం అందిస్తున్నాం అన్నారు. అంబానీ కుటుంబంతో పాటు ఐదు వందల మంది పేర్లను రాష్ట్ర అతిథి జాబితాలో చేర్చారు. వీరిలో ప్రముఖ రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, బాలీవుడ్ తారలు, క్రీడాకారులు, దౌత్యవేత్తలు, న్యాయమూర్తులు, పూజారులు ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లాంఛనంగా పూజలతో పవిత్రోత్సవాలను ముగించారు. ఈ కార్యక్రమం మొత్తం దేశవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారం చేయబడింది. రామమందిరంలో అన్ని పూజలు పూర్తి చేశారు మోదీ. అభిజిత్ ముహూర్తంలో రామ్లాలా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ ముహూర్తం కేవలం ఎనభై నాలుగు సెకండ్లు మాత్రమే. ఆసియాలోనే అత్యంత ధనవంతుడు ముఖేష్ అంబానీ అయోధ్య రామాలయానికి రెండున్నర కోట్లు విరాళమిచ్చారు. ఆ తర్వాత ముఖేష్ ఖన్నా గురించి మాట్లాడుకుందాం. ప్రముఖ నటుడు ముఖేష్ ఖన్నా కూడా రామ మందిరానికి విరాళాలు అందించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఈయన ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్లు విరాళమిచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుందాం. బాలీవుడ్ మాత్రమే కాకుండా దక్షిణాది ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్ కూడా రామాలయం కోసం విరాళమిచ్చారు. ఆలయ నిర్మాణం కోసం ముప్పై లక్షల రూపాయల విరాళమిచ్చారు. ఈ జాబితాలో మొదటి పేరు బాలీవుడ్ ఆటగాడు అక్షయ్ కుమార్. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక వీడియోను షేర్ చేసి రామ మందిర నిర్మాణానికి విరాళాలు ఇవ్వాలని దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. ఆయన తన వంతు సహకారం కూడా అందించినట్టు ఆ వీడియోలో చెప్పారు. ప్రముఖ బాలీవుడ్ నటి హేమమాలిని కూడా రామాలయానికి విరాళమిచ్చారు. అయితే ఎంత ఇచ్చిందనే విషయాన్ని చెప్పలేదు. అనుపమ్ ఖేర్ అయోధ్య చేరుకోవడానికి ముందు సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్ట్ చేశారు. తాను కూడా కాశ్మీరీ హిందువుల రామమందిర ప్రారంభోత్సవంలో పాల్గొన్నానని ఈ వీడియోలో చెప్పారు. అలాగే నటుడు గుర్మిత్ చౌదరి కూడా రామమందిర నిర్మాణానికి సహకరించారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. రామమందిర నిర్మాణానికి నిధులు సేకరించే పనులు దేశవ్యాప్తంగా ఉత్సాహంగా జరుగుతున్నాయని ఆయన రాశారు. ఈ శుభకార్యం కోసం అనేక చోట్ల భజనలు, యాగాలు కూడా నిర్వహిస్తున్నామన్నారు. అయోధ్యలో ఉండడం సంతోషంగా ఉందన్నారు. సోమవారం అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి ఆలయంలో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు హాజరైన అంగరంగ వైభవంగా జరిగిన కార్యక్రమంలో రామ్లల్లా విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయోధ్యలోని రామ మందిరపు గర్భగుడి అందాలను పెంచే ఈ విగ్రహాన్ని మైసూర్ శిల్పి అరుణ్ యోగరాజు రూపొందించారు.
రామ మందిరానికి సంబంధించిన సమాచారం మీ అందరికీ ఎలా అనిపించింది? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.